దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మనము దేవుని వాక్యం ధ్యానం చేయాలి, దేవుని వాక్యమును చదవాలి, దేవుని వాక్యంతోనే మన జీవితాన్ని ప్రారంభించాలి. ఈ దినమందు మనం పరిశీలన చేసుకున్నట్లయితే దేవుని బిడ్డలుగా చెప్పబడుతున్న మనము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, అనేకుల జీవితాలకి వెలుగును నింపే వారంగా ఉండాలి. అలా ఉండాలంటే మనము మొదట దేవునితో సహవాసం చేయబడాలి, దేవుని ఆత్మ కలిగి ఉండాలి. ఆ రీతిగా మనము దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు మనం చేసే ప్రతి పనిలో దేవుని ఆత్మ తోడే ఉంటుంది. మనం పలికే ప్రతి మాటను కూడా దేవుడు ఆమేనని పలుకుతాడు. ఈ సమయంలో మనం పరిశీలన చేసుకుంటే ఆదికాండం 39వ అధ్యాయంలో ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. 39 రెండవ వచనాన్ని చూసుకుంటే, యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తీయునింట ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడైయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను. ఇక్కడ పరిశీలన చేస్తే మనందరికీ తెలుసు, యోసేపు ఐగుప్తు దేశంలో అమ్మబడ్డప్పుడు అతడు పోతీఫర్ ఇంటికి చేర్చబడ్డాడు. అయితే యెహోవా అతనికి తోడైండెను కాబట్టి ఆ పోతీఫర్ ఇంట్లో యోసేపు వచ్చిన తర్వాత అతనికి ఆశీర్వాదం బహుగా విస్తరించిందంట. ప్రియమైన వల్ల ఎందుకని దేవుడు తోడై ఉంటాడని పరిశీలన చేసుకోవాలి అక్కడ. ఎందుకని దేవుడు యోసేపు ఆ గృహంలో అడుగు పెడితే ఆ గృహాన్ని దీవించాడని పరిశీలన చేస్తే, అంతవరకు ఆ గృహంలో నిజమైన దేవుని యొక్క సన్నిధి లేదు. అప్పటి వరకు ఆ గృహంలో ప్రార్థన చేసేవారు లేరు, ఆ గృహస్థుల కొరకు కనిపెట్టేవారు లేరు. కానీ యోసేపు ఆ గృహంలోకి వెళ్ళిన తర్వాత తను నిత్యం ఆరాధించేటువంటి నిజమైన దేవుణ్ణి అక్కడ ఆరాధిస్తున్నప్పుడు, అక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ కుటుంబానికి వ్యతిరేకంగా, ఆ కుటుంబ ఆశీర్వాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న ప్రతి ప్రభావాలు తొలగించబడి ఆ కుటుంబంలో యోసేపు ద్వారా దేవుని సన్నిధి దిగివచ్చుట ద్వారా పోతీఫరు ప్రతి పనులు దీవించబడ్డాడంట. అలాగా యోసేపు బానిసగా ఉన్నప్పుడు కూడా, కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. యోసేపు నమ్ముకున్న దేవుణ్ణి మనం నమ్ముకుని ఉన్నాం. యోసేపు ఆరాధన చేస్తున్న దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నాం. యోసేపుతో మాట్లాడిన దేవుడే ఈ దినాలందు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అనగా కుమారుడు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎక్కడ వ్యత్యాసం కలుగుతుందంటే యోసేపు జీవించినట్లుగా మనం లేము, యోసేపు నడిచిన మార్గాల్లో మనం లేము. కాబట్టి మనకి యోసేపులే ఒక ప్రాంతంలో అడుగుపెట్టినప్పుడు మన ద్వారా ఎవరికి కూడా మేలు కలగట్లే. కనుక దీని ముందు మనం సరి చేసుకుని నిలబడితే కనుక యోసేపుకు తోడైన దేవుడు మనకి తోడై ఉంటాడు. మనం ఏ ప్రాంతంలో వెళ్ళినా మన మాట అంగీకరిస్తాడైనా, మనం ఎవరి కొరకు ప్రార్థన చేసినా మన ప్రార్థనలు ఆలకించి ఆ కుటుంబాన్ని దేవుడు దర్శిస్తుంటాడు. కావున నా ప్రియమైన వాళ్ళారా, మనము మన కుటుంబానికి మాదిరిగా ఉండాలి, మన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అదే సమయంలో ఇతరులకు కూడా మనము ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడే మనము దేవుని బిడ్డలుగా పిలువబడతాం. దావీదు కూడా సౌలుకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. గొలియాతుని జయించలేకపోయారు వాళ్ళు అనేక దినాల నుంచి. కానీ సౌలు ఒక దినమందే గొలియాతుని జయించాడు. అలా గొలియాతుని జయించడం ద్వారా సౌలుకి గొప్ప జయం వచ్చింది. ప్రియమైన వాళ్ళ, ఇలా దేవుని వాక్యాన్ని అంతా పరిశీలన చేసుకుంటున్నప్పుడు ప్రార్థనా పరులుండుట అనేక మందికి ఆశీర్వాదకరం. ఈ అంచకాల దినాల్లో మనము ప్రార్థనా పరులంగా మారాలి. మనము దేవునితో నడిచేవారిలా ఉండాలి. మనము కూడా అన్నిటికంటే ఎక్కువ దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు మన పట్ల కూడా కార్యాలు చేసి అనేక జీవితాలను ఆశీర్వదిస్తాడు. అనేక జీవితాల్లో ఆయన వెలుగును నింపుతాడు. కనుక మనం యోసేపు నడిచిన మార్గాల్లో నడుద్దాం. యోసేపు ఆరాధించినట్లుగా నడిచి యోసేపు వలె నమ్మకంగా దేవునికి జీవిద్దాం. God bless you. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ సమయంలో యోసేపును గురించి కొన్ని విషయాలు మేము ధ్యానం చేసుకున్నాం. యోసేపులు మేము నడిచి మీ ఆశీర్వాదానికి పాత్రలగుటకు ఈ వాక్యం విన్న మమ్మల్ని అందరినీ కూడా ప్రభా మీరే బలపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఘనుడైన యేసయ్య నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.